హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు శుక్రవారం కదా, ఇలా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి వాళ్ళే చేస్తున్నారు కదా, కానీ ఈరోజు నేను చేస్తున్నాను. శుక్రవారం అంటే ఆడవాళ్ళకి స్పెషలే ఉంటుంది కదా, ఇంకా నాకు రోజు పూజ చేసే అలవాటు, అందుకని ఈరోజు నేనే. ఇంకా ఈరోజు అమ్మవారికి పూలు లేవు అని అనుకుంటా ఉన్నాను. ఇంకా మిషన్ దగ్గరికి వచ్చే ఒక అమ్మాయి అయితే పూలు అయితే పంపించింది అనమాట, తీసుకొచ్చి ఇచ్చింది. ఈరోజు శుక్రవారం కదక్క, పూజ చేసుకుంటూ ఉంటావు కదా అందుకని చెప్పి చేసుకో అని. చూసారా ఎన్ని పూలు తీసుకొచ్చి ఇచ్చిందో, విరజాజులు అనమాట. అమ్మవారికి చాలా ఇష్టమైన పూలు ఇవన్నీ. ఇప్పుడు ఈ పూలన్నిటితో పూజ చేస్తున్నాను. ఇదిగోండి కనకధార స్తోత్రం అయితే చదువుతూ ఉంటాను. ఈ బుక్ పాతబడింది లేండి, నేను ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. ఇక్కడ లలిత విష్ణు సహస్రనామాలు అంటే అని ఈ బుక్ దొరికిద్ది. ప్రతి ఒక్కళ్ళు ఏది కావాలన్నా ఈ బుక్లో అన్నీ దొరుకుతాయి అన్నమాట. నేనైతే కనకధార స్తోత్రం చదువుతా, ఈ పూలతో అయితే వేస్తూ చదువుతూ ఉంటాను. శుక్రవారం రోజు ఇలా చదివితే చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కళ్ళు చదవండి. ఇప్పుడు ఇలా చదువుతూ పూజ చేస్తాను. ఇప్పుడే పూజ అంతా అయిపోయిందనమాట. పూజ అయిపోగానే ఇంకా బ్లౌజులు తీసుకెళ్ళడానికి కస్టమర్స్ వచ్చారు, ఇచ్చేసాను. శుక్రవారం రోజు డబ్బులు వచ్చినాయి అనమాట. అందుకని పూజ ఇప్పుడు అయిపోయింది కాబట్టి అక్కడ పెడతాను దేవుడి దగ్గర. ఇంకా ఎప్పుడు శుక్రవారం పూజ చేసినా ఉదయాన్నే అయితే డబ్బులు ఎవరొకరు ఇస్తూనే ఉంటారు. అందుకని నేను ఇక్కడ దేవుడి పటాల దగ్గరే పూజలు కూడా పెడతాను. ఇప్పుడే కాదండి, ఎప్పుడు అంతే జరిగిద్ది. పూజ అయిపోగానే వస్తారు, ఎవరొకరు ఇస్తారు. ఎంతలో కొంతైనా సరే, పెద్ద అమౌంట్ కాకపోయినా కొంతైనా వచ్చారు. కానీ ఈరోజు ఐదు వందలు అయితే వచ్చినాయి. ఇంకా అమ్మవారి దయ వల్ల మనం కష్టపడి కుట్టబట్టి, ఆవిడ ఓపిక ఇవ్వబట్టి మనం కుట్టగలిగాం కదా, అందుకని నేను అక్కడే పెట్టేస్తాను. ప్రతి శుక్రవారం రోజు ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు కాకపోయినా రోజులో ఎప్పుడైనా సరే ఎవరొకళ్ళు శుక్రవారం రోజు డబ్బులు ఇస్తారు, అందుకని అక్కడ పెట్టేస్తాను. ఉన్నవా మా పాప అయితే ఇంకా ఉప్మా చేసింది చూడండి, సేమియా ఉప్మా. ఇందులో ఉల్లిపాయలు కానీ టమాటాలు ఏం లేవు, నేర్చుకుంటుంది కదా అందుకని ఏం వేయలేదన్నమాట. ఇంకా మిషన్ పెట్టాలి ఇప్పుడైతే. బయట కూడా చక్కగా దీపాలు అవన్నీ పెట్టుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. తులసమ్మ దగ్గర వాకిట్లో ముగ్గులు, గడపకు పసుపులు అవి రాసుకున్నాను. శుక్రవారం అంటేనే ఒక పండగ కదా, పండగలాగా ఉంటుంది ఆడవాళ్ళందరికీ.
ఇదిగోండి తులసి కోట. ఇక్కడ తులసి కోటలో తులసమ్మ అయితే నిద్రపోయిందనమాట. ఇంకా తీసేసి ఇంకో మొక్క పెట్టాలి. ఇంకా పక్కన కుండీలోనే వేరే మొక్క పెట్టేశాను. అది నిద్రపోతుందని చెప్పేసి టక్కన ఇంకో మొక్క అయితే పెట్టాను. ఇది తీయలేదు, ఒక మంచి రోజు చూసి తీసేసి పెట్టాలన్నమాట వాకిట్లో. ఇంక ఇప్పుడు టిఫిన్ తినేసి బ్లౌజులు కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇవి అర్జెంట్ కావాలని ఇచ్చారనమాట. ఈ మూడు ఎందుకో తెలియదు నాకు అసలు, ఎప్పుడు అర్జెంట్ బ్లౌజులే వస్తాయి. ఇవి కూడా అర్జెంట్ బ్లౌజులే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకోవాలని ముందుగానే నేను పని అవ్వంగానే తీసి పక్కన పెట్టాను, మర్చిపోతానని చెప్పేసి. ప్లెయిన్ బ్లౌజులే అండి కుట్టిస్తాను. ఇది అర్జెంట్దే, పాపం వాళ్ళు ఇచ్చి చాలా రోజులైంది, ఇది కుట్టట్లేదు. ఇది కట్ చేసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఇది కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అది కుట్టిన తర్వాత ఇవి కటింగ్ చేసుకొని ఇచ్చేయాలన్నమాట. కుట్టేసి దా నాన్న టిఫిన్ తిన్నారా? ఇల్లంతా నీట్గా ఉంది ప్రస్తుతానికి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా. ఈరోజు మా సాయి స్కూల్కి వెళ్ళాడనమాట. ఈరోజు అయితే మా సాయి స్కూల్కి వెళ్ళాడు హాలిడేస్ ఇచ్చిన తర్వాత. ఎందుకంటే ప్రోగ్రెస్ కార్డులు ఇస్తున్నారంట. చూడాలి మనోడు ఎట్లా రాశాడని. అస్సలు చదవడండి, చాలా మొద్దు. ఎన్ని ప్రయత్నాలు చేశానో వాడు చదవాలని, అస్సలు చదవట్లేదు. కొద్దో గొప్ప ఇప్పుడు పర్వాలేదు. చూద్దాం ప్రోగ్రెస్ కార్డు వస్తే ఎలా ఉందో, ఏం చదువుతున్నాడో కూడా అర్థమవుతుంది కదా. ప్రతి నెల మీద ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూనే ఉంది పాపం, పర్వాలేదు. చదవని పిల్లల్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. రాసేటప్పుడు చదువుతాడు బాగానే, ఎగ్జామ్ రాసేటప్పుడు గుర్తుండట్లేదంట. వాడి ప్రాబ్లం అది. ప్రతి ఒక్క పిల్లలు చెప్పేది ఇదే, చదివేటప్పుడు గుర్తుండట్లేదు, చదివేటప్పుడు గుర్తుండట్లేదు. ఎందుకు గుర్తుండదు, అన్ని నాటకాలు. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాము. మా సాయి బాక్స్లో పెట్టుకొని వెళ్ళాడు అనమాట. అప్పటికి ఉప్మా అయితే చేయలేదు, ఇంకా బయట తీసుకొని వెళ్ళాడు. ఇంకా మా వారైతే ఇంట్లో టిఫిన్ తినడానికి అసలు కుదరదు. ఆయన పొద్దున్నే లేవగానే ఐదింటికల్లా వెళ్ళిపోతాడు అనమాట. మా పాప ఉప్మా చేసింది, ఫస్ట్ టైం కదా చేయటం రాలేదు. దీంట్లోకి ఇప్పుడు పంచదార కానీ కొబ్బరి కారం కానీ వేసుకొని తింటాము. ఫస్ట్ ఫస్ట్ పిల్లలకి నేర్పించేటప్పుడు ఇలానే ఉంటాయిలేండి. మనం కూడా అంత సీనియర్టీ ఏం కాదు కదా, ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు అలానే ఉంటాయి. ఏందమ్ములు పంచదార ఉప్మాలోనైతే నాకు పంచదార వేసుకొని తింటే అలవాటు. వీళ్ళైతే కొబ్బరి కారం వేసుకుంటారు. మా సాయి కూడా కొబ్బరి కారం, శనగపప్పు కారం ఇవి వేసుకొని తింటారు. ఇంకా టిఫిన్ తిని మళ్ళీ వంట చేయాలి, మిషన్ పెట్టాలన్నమాట.
ఒక పక్క అయితే అన్నం పెట్టాను, ఉడుకుతుంది. ఇప్పుడైతే టైం పన్నెండు అవుతుంది. ఇంకా నైట్ మిగిలిన అన్నం ఉంటే కొంచెం మసాలా రైస్ లాగా చేశాను అనమాట. నిమ్మకాయ కూడా పిండి, అటు నిమ్మకాయ పులిహోర కాదు, ఇటు మసాలా రైస్ కాదు, అలా చేశాను. ఇక్కడ వాళ్ళకైతే ఇది చాలా ఫేవరెట్ అనమాట. వాళ్ళకి తినేస్తున్నారు చూడండి. బాగుందా? ఆ షర్ట్ గుండీలు తీసుకోరా, చెమట పోతుంటే. స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చాడు.
ఇదేంటిమ్మా?
ఏదిరా ప్రోగ్రెస్ కార్డ్ నీ సాయి?
అయ్యో
ఎక్కడ పెట్టా? ఏది ఇక్కడ ప్రోగ్రెస్ కార్డు కూడా ఎక్కడ?
అమ్ములు అమ్ములు ఆడబెట్టింది.
అది అక్కడ ఉందో నేను చేస్తా. తినండి, ఇట్లా ఏదో ఒకటి తినండి. అన్నం తినడం మటుకు మానేసేయండి. ఇదేనా? ఇంకా ఇవి లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. హండ్రెడ్కి పెట్టారు కదా చూడండి. తెలుగు డెబ్బై, హిందీ అరవై మూడు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్. టోటల్గా ఆరు వందలకి నాలుగు వందల ఏడు అయితే వచ్చినాయి. ట్వంటీ సిక్స్త్ ర్యాంక్ అయితే వచ్చింది సాయికి. అసలు చదవడు, ఈసారి కొంచెం పర్వాలేదు అనుకుంటా. ఇదిగోండి మొత్తం వాడు ప్రోగ్రెస్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ట్వంటీ సిక్స్ ర్యాంకే వచ్చింది వాడికి. మరి క్లాస్లో ఫస్ట్ నువ్వా సెకండ్ నువ్వా? లాస్ట్ నుంచి ఏంది
చూడు.
లాస్ట్ నుంచి ఫస్ట్ మా సాయి క్లాస్లో. సరే నువ్వు తెలిసి తినిపో, నీ గురించి ఏం చెప్పట్లా, పో తిను. ఇదిగోండి క్లాస్ మొత్తం మీద ఎంతమంది ఉండారో మనకైతే తెలీదు. అదిగో మీరు ఫస్ట్లో గమనించినట్టయితే అస్సలు అసలు అంటే అసలు చదివేవాడు కాదు. తర్వాత తర్వాత కొంచెం ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్గా చదవటం మొదలేసాడు అనమాట. ఇది అయితే మా Sai progress card. Third class అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ అనమాట. Little Flower High School, Little Flower Primary School అది బాపట్ల. తినండి. ఏంది తెచ్చేదా కొంచెం? ఒకే ప్లేట్లో వేసుకొని తింటున్నారు. బాగుంటే బాగుంటారు, లేకపోతే మామూలుగా తనుకోరు.